రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనము. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని పరిశీలించినప్పుడు దేవుడు చెప్తున్నటువంటి మాట, ఆయన మనకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేస్తాడంట. మరి నీవు ఎక్కలేనటువంటి ఎత్తైన కొండను ఎక్కించేటువంటి దేవుడు నీకు అడ్డుబండగా ఉన్నటువంటి కొండలను కూడా నీకు సమాంతరంగా నీవు నడిచే రహదారిలాగా చేయగలడు. ఎందుకంటే ఆయనే సర్వ సృష్టికర్త, ఆయన సర్వశక్తిమంతుడు. కాబట్టి ఆయనకు సమస్తము సాధ్యమే. మనకు ఏదైతే మన జీవన ప్రయాణంలో ఆశీర్వాదానికి ఆటంకములుగా ఉన్నటువంటి అడ్డు బండలు కానీ, ఎత్తైన కొండలు కానీ, పర్వతాలు కానీ ఏమున్నా సరే వాటన్నిటినీ కూడా మన ముందు తొలగించి వాటిని సరాలము చేసి మనకు చక్కని తిన్ననైన మార్గాన్ని ఏర్పాటు చేయగలిగిన వాడు మన దేవుడు మాత్రమే. కాబట్టి మనము ఎల్లప్పుడూ ఆయనను మన ముందు పెట్టుకోవాలి. ఆయన మన ముందు నడిచినప్పుడు అవన్నీ కూడా ఆయనకు లోబడతాయి. కాబట్టి చక్కగా మనము ఆ మార్గంలో వెళ్ళిపోవచ్చు. అందుకే ఆయన తన వాక్యం అనేటువంటి మార్గాన్ని మనకు అనుగ్రహించాడు. ఎప్పుడైతే మనం ఆ వాక్యాన్ని అనుసరించి ముందుకు సాగిపోతూ ఉంటామో, మనము వేసే ప్రతి అడుగు ముందు దేవుని వాక్యము ముందుకు సాగిపోతుంది. దేవుని వాక్యం అంటే దేవుడే ముందుకు సాగిపోతున్నట్టు. ఎందుకంటే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దయుండెను, వాక్యమే దేవుడై ఉండెను అని లేఖనము స్పష్టపరుస్తుంది కదా. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఆ వాక్యము మన ముందుగా నడిచినప్పుడు అది మన త్రోవలన్నిటినీ కూడా సరాలము చేస్తుంది. అలాగే ఇత్తడి తలుపులను పగలగొడుతుందంట, ఇనుప గడియలను విడగొడుతుందంట. దేవుడు చెప్తున్నాడు, నీకు ఏదైతే కఠినమైన పరిస్థితి ఉందో, నీవు దానిని ఛేదించలేకపోతున్నావో, దానిని కొంచెం కూడా కదిలించలేకపోతున్నావో, వాటన్నిటినీ నేను నీ పక్షమున తీసివేస్తాను, వాటిని తొలగించి వేస్తాను, అవి లేకుండా కనబడకుండా చేస్తాను అని ఈరోజు మనకు వాగ్దానంతో మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఒక కొండను కదిలించగలమా? కొంచెము కూడా కదిలించలేము. ఇత్తడి తలుపులను పగలగొట్టగలమా? పగలగొట్టలేము. ఇనప గడియలను విడగొట్టగలమా? విడగొట్టలేము. మన శక్తి చాలదు, మనము కొంచెం కూడా వాటిని కదపలేము. అందుకే దేవుని శక్తి మనకు ముందుగా వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే మనము దేవునికి ప్రార్థన చేసి ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యమును అనుసరిస్తూ నడుచుకుంటూ ఉన్నామో దేవుని యొక్క మహాశక్తి మన ముందు నడుస్తుంది. అప్పుడు మన యొక్క మార్గములన్నిటిలో ఉన్న ప్రతి విధమైన ఆటంకాలను, అడ్డుబండలను, ఎత్తైన పర్వతాలను, ఇనుప గడియలను, ఇత్తడి తలుపులను, యెరికో గోడలను ఏవైనా సరే దేవుడు తుత్తునియలుగా చేసేస్తాడు. మనకు చక్కని సరళమైన మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. అప్పుడు మనము ఆ మార్గంలో సురక్షితంగా మన యొక్క గురిని, మన గమ్యాన్ని చేరుకోగలము. ఈ రీతిగా గొప్ప ఆశీర్వాదం ఇస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. మనము ఈ యొక్క అధ్యాయాన్ని పరిశీలించినట్లయితే దేవుడు తనను ఎరుగని అన్యరాజు అయినటువంటి కోరెషుతో ఈ మాటలు చెప్తాడు. ఎందుకంటే అప్పటి వరకు ఎవరూ కూడా ఇశ్రాయేలీలలో ఆయన మాట వినుటలేదు కాబట్టి ఆయన అన్యుల రాజును ఎంచుకున్నాడు. ఇప్పుడు మనము గనక ఆయన మాటకు లోబడి మాటను వినేవారముగా ఉంటే ఒక అన్యుల రాజునే ఎంత గొప్పగా వాగ్దానమిచ్చి ఆశీర్వదించిన దేవుడు ఆయన పిల్లలుగా ఉన్నటువంటి మనకు ఇంకా ఎంత గొప్ప ఆశీర్వాదమునిస్తాడు. మనము ఆయన యొక్క చేతుల మీద నిర్మింపబడి ఉన్నాము. మనల్ని ఎత్తుకుంటాడు ఆయన, చంకన పెట్టుకుంటాడు, ఆయన హస్తములలో మనలను నడిపిస్తాడంట. మరి అంత గొప్ప ధన్యత మనకు ఉంది కదా, ఇంకా మనం ఇంకెంత గొప్పగా ఈ లోకంలో ముందుకు సాగిపోవాలి. అయితే అనేక మంది ఈ వాక్యం యొక్క శక్తిని, దేవుని యొక్క సర్వశక్తిని అర్థము చేసుకోలేకుండా తమ యొక్క కష్టాలలో, శ్రమలలో, బాధలలో, ఇక్కట్లలో తాము ముందుకు సాగలేకుండా కృంగిపోయేలాగున అపవాది చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనము దేవునిని, ఆయన వాక్యంలో ఉన్నటువంటి శక్తిని నిజముగా ఆశ్రయిస్తామో ఆ వాక్యం ముందుగా పోతుంది, ఆ దేవుడు మనకు ముందుగా పోతాడు. మనకు అడ్డుగా ఉన్న ప్రతి విధమైన ఆటంకాలను మన జీవితంలో ఆయన తొలగించి వేసి చక్కని మార్గాన్ని మనలను నడిపిస్తాడు. ఆ మార్గంలో ఎల్లప్పుడూ శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, నిబ్బరము ఉంటుంది. మనము దేనికి భయపడకుండా ధైర్యం కలిగినటువంటి నీతిగల పరిశుద్ధమైన జీవితాన్ని దాని ద్వారా జీవించవచ్చు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఇలాంటి జీవితాన్నే జీవిద్దాము. ఇలాంటి మార్గంలోనే మనము నడుచులాగున దేవుని కృపకు మనము పాత్రులమవుదాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. నీ కృప చొప్పున భద్రపరచండి నాయన. ఇప్పటి వరకు ఆశీర్వదించావు, నడిపించావు. మరి ఒకసారి ఉదయకాలంలో నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము.
నీవిచ్చినటువంటి గొప్ప ఆదరణ వాక్యమును బట్టి, వాగ్దానమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొంచున్నాం. అవును తండ్రి, మా జీవితాలలో అనేకములు అడ్డులుగా ఉన్నాయి నాయన, కొండలుగా ఉన్నాయి, పర్వతాలుగా ఉన్నాయి, ఇనుప గడియలుగా ఉన్నాయి, ఇత్తడి తలుపులుగా ఉన్నాయి, యెరికో గోడలుగా ఉన్నాయి, ఎర్ర సముద్రములాగా ఉన్నాయి. అవన్నీ కూడా మేము దాటుకోలేకపోతున్నాం. అప్పులే కానీ, వ్యాధులే కానీ, అవమానాలే కానీ, కష్టాలే కానీ అన్నీ కూడా మాకు అలాంటి అడ్డుబండలుగా ఉన్నాయి తండ్రి. వాటన్నిటినీ మేము కదిలించలేకపోతున్నామయ్యా. అందుకే నిన్ను ఆశ్రయించాము, నీ శక్తిని ఆశ్రయించాము. నీ యొక్క వాక్యాన్ని నాయనా మా ముందు వెళ్ళేలాగున చేయండి, మా త్రోవలు సరళం చేయండి. మీరు మాకు ముందుగా పోవచ్చు ప్రతి విధమైనటువంటి మెట్టగా ఉన్నటువంటి స్థలములను సరళము చేసి మమ్మల్ని ఆ సరళమైన మార్గములలో నడిపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఏమేమి ఆటంకాలు ఉండి వారి జీవితము సుఖముగా ముందుకు సాగలేకపోతుందో అలాంటి అడ్డుబండలన్నిటినీ కూడా తొలగించి వేసి నీవే సరళమైన మార్గములను మా అందరికీ దయచేసి నడిపించవలసిందిగా వేడుకొంచున్నాం. నీ ఆశీర్వాదంలోనికి నడిపించండి. నీ ఆశీర్వాదం నొందితే మేము నిత్యము ఆశీర్వదింపబడుతూనే ఉంటాము. కాబట్టి అలాంటి నిత్యమైన ఆశీర్వాదంలోనికి మమ్మల్ని అందరినీ నడిపించండి నాయనా. నీ నామానికే ఘనత తెచ్చుకోండి. అన్ని విషయాలలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఆశీర్వదింపబడేటట్లు ఈ దినమున మీరు కృప చూపి ఈ వాగ్దానాన్ని మా పట్ల స్థిరపరిచి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.